చూసారా వాగు నీరు ఎంత స్వచ్ఛంగా ఉందో.
మనమైతే ఇప్పుడు ఇందులోంచి వాగైతే దాటాం. లోతైతే ఎంతో లేదు, తక్కువే ఉంది. కానీ ఇక్కడైతే డీప్గా ఉంది. ఇదిగో ఈ వాగు దాటాలన్నమాట. అవతల పక్క నుంచి రావాలి అంటే అలాగా మనం ఆ మెయిన్ రోడ్లోంచి వచ్చి అలాగో దేవీపట్నం వాగు, ఇంకా జనమే లేనప్పుడే ఇంకా వాగు ఎవరు దాటింటారు చెప్పండి. చూసారా చెట్టు పడిపోవడంతో మనకి రాకపోకలు అనేది బంద్ అయిపోయింది మొత్తం. చూసారా చెట్టు పడిపోవడంతో మనకి రాకపోకలు అనేది మొత్తం బంద్ అయిపోయింది. రావడానికి అయితే లేదు. సన్న దారి ఉంటే దాని పైకి మళ్ళీ బండి కూడా ఎక్కట్లేదు పైకి. దాన్ని అయితే తోసుకుంటూ అయితే వచ్చాం. బురద బాడి బండి అయితే వెళ్దాం ఇంకా చూపిందామని.